నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఈ పోలీసు రాజ్యం పోవాలంటే, ఈ పోలీసు రాజ్యం పోవాలంటే, ఈ ఫాసిస్టు రాజ్యం పోవాలంటే, ఈ ఫాసిస్టు రాజ్యం పోవాలంటే ఆపాలి ఆపరేషన్ కగారు వెంటనే, ఆపాలి ఆపరేషన్ కగారు వెంటనే. Down down Modi, down down Modi, down down Amit Shah Modi, నరాంతక మోడీ అమిత్ షా, నరాంతక మోడీ అమిత్ షా, నరాంతక మోడీ అమిత్ షా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, బూటకపు ఎన్కౌంటర్లో అమరులైన అమర వీరులకు, బూటకపు ఎన్కౌంటర్లలో అమరులైన వారి వీరులకు. ఆపాలి ఆపరేషన్ కగారును వెంటనే, ఆపాలి ఆపరేషన్ కగారును వెంటనే, ఆపాలి ఆపరేషన్ కగారు.
రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ వెంటనే ఈ బూటక ఎన్కౌంటర్లు ఆపాలి, వాళ్ళ శాంతి చర్చలకు ఆహ్వానించాలి. ఈ రోజున జరిగేటువంటి బూటక ఎన్కౌంటర్లే న్యాయ విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళ నరేంద్ర మోడీ, వాళ్ళ అమిత్ షా వాళ్ళ హత్యలు చేసి, ఎన్కౌంటర్లు చేసి వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందుతా ఉన్నారు. ఈ రోజు వామపక్ష తీవ్రవాదాన్ని, వామపక్ష భావజాలాన్ని అంతం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వెంటనే వాళ్ళ ఈ దుర్మార్గమైనటువంటి చర్యకు వ్యతిరేకంగా వాళ్ళ వెంటనే ఆపరేషన్ కగార్ని వ్యాపజేసే దుర్మార్గ చర్యకు వ్యతిరేకంగా అన్ని రాజకీయ పక్షాలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళ మావోయిస్టులు వెంటనే చర్చలకు పిలిచి ఆ దండకారణ్యంలో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లని, బూటక హత్యల్ని నిలుపుదల చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
ముందుగా నిన్న మధ్యాహ్నం జరిగినటువంటి ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి మావోయిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు, మిగతా మృతవీరుల అమరవీరులందరికీ కూడా ముందుగా నివాళులు అర్పిస్తా ఉన్నాను. ఈ నివాళి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వం ఎన్కౌంటర్ ప్రకటిస్తా ఉంది. మిత్రులు చెప్పినట్టుగా ఎన్కౌంటర్ అంటే యుద్ధం అంటే రెండు వైపులు జరగాలి, ఏకపక్షంగా జరిగేది యుద్ధం కాదు, అది దాడి తప్ప మానవమోహం తప్ప ఇంకోటి కాదు. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతోటి దండకారణ్యంలో మావోయిస్టుల్ని మావోయిస్టుల పేరు చెప్పి అనేక మంది అమాయక ఆదివాసీల్ని, ఆదివాసీ ప్రజల్ని, ఆదివాసీల హక్కుల కోసం ఆ ప్రాంతాల్లో వాళ్ళకున్న హక్కులను కాపాడుకోవడం కోసం ముందుకు వస్తున్నటువంటి ఆదివాసీ కార్యకర్తల్ని, మహిళల్ని, పిల్లల్ని హత్య చేస్తా ఉన్నారు. దీన్ని ప్రతి మనిషి ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వమే ప్రజలపైన యుద్ధం చేస్తూ ఉంది. ట్రంప్ ఆదేశిస్తే ప్రభుత్వం పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టుల మీద దాడులు ఆపు చేసింది. కానీ ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు, వామపక్షాలు, ప్రజాస్వామికవాదులు, ప్రజాస్వామిక సంఘాలన్నీ కూడా, ప్రజా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తే కూడా శాంతి చర్చలు జరపండి అని చెప్పంటే స్వయంగా మావోయిస్టులు ఇప్పటికి 3 సార్లు ప్రభుత్వానికి లేఖలు రాసి మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం అని చెప్పంటే కూడా ఈ ప్రభుత్వం రావటం లేదని చెప్పంటే, అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టు మూకల మీద ఉన్నటువంటి ప్రేమ కూడా ఆ మాత్రం కనికరం కూడా ఈ దేశ ప్రజలపైన ఈ ప్రభుత్వం లేదని చెప్పి అర్థమవుతా ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిన్న జరిగింది ఎన్కౌంటర్ కాదు, ప్రభుత్వం చేసినటువంటి హత్యాకాండ తప్ప మరొకటి కానే కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం.
సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి.
ఎక్కడో ఒడిశాలో ఆయన ఆరోగ్యం బాగలేక ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉంటే పట్టుకొచ్చి ఇక్కడ కాల్చి చంపి ఎన్కౌంటర్ చేసి ప్రకటిస్తా ఉన్నారు. దీన్ని అందరం కూడా ఖండిస్తా ఉన్నాం. తక్షణం దీనిపైన సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరిపించాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాను. రెండోది, ఆపరేషన్ కగార్ని తక్షణం ఆపుచేయాలని చెప్పేసి ఆదివాసీలకి ఆడ కనీసం వాళ్ళు కనీస జీవన విధానం కొనసాగేలాగా ప్రభుత్వం వెనక్కి బలగాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే తక్షణమే శాంతి చర్చలు ప్రభుత్వం సిద్ధమై ఈ సమస్యని చర్చల ద్వారా పరిష్కరించాలి తప్ప సైనిక దళాల ద్వారా, పారామిలిటరీ ద్వారా పరిష్కారం చేయదలుచుకుంటే అది పరిష్కారం కాదు, మరింత రక్తపాతం, దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వచ్చే మార్చి నాటికి ఈ దేశంలో వామపక్ష భావాలు లేకుండా చేయడం కోసం శబ్దం పూనుతున్నాడు, శబ్దం చేస్తున్నాడు. అటువంటి శబ్దాలు చేసినటువంటి వాళ్ళు ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎమర్జెన్సీని బట్టి ఏమైపోయిందో చూస్తున్నాం. అందుకనే ఇప్పటికైనా పర్వాలేదు, ఆలోచించమని అడుగుతున్నాం. వెంటనే ఆ ఆపరేషన్ కగార్ని ఆఫ్ చేయి, వాళ్ళతో మాట్లాడటానికి ముందుకురా. వాళ్ళు ఈ దేశ ప్రజలు, ఈ దేశ పౌరులు, ఈ దేశం కోసం, ఈ దేశంలో జరుగుతున్న అక్రమాలని ఆఫ్ చేయటం కోసం, దుర్మార్గాల్ని, దోపిడీల్ని బ్రేక్ చేయటం కోసం బయలుదేరినటువంటి వాళ్ళు. వాళ్ళని చంపి సంబరపడటం కాకుండా వాళ్ళు ఏంటో, వాళ్ళ డిమాండ్ ఏంటో తెలుసుకోవటం కోసం ప్రయత్నం చేయి, ఆలోచించటం కోసం ప్రయత్నం చేయి. అది కానీ వాళ్ళని లేకుండా చేస్తామనేటువంటి తీరేదైతుందో చాలా దుర్మార్గమైనటువంటిది, చాలా తీవ్రమైనటువంటి తప్పు. వెంటనే ఆఫ్ చేయాలి. జరిగినటువంటి దాని మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తితోటి విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఆలోచించు, వాళ్ళ ఆలోచనలేంటో వాళ్ళ డిమాండ్స్ ఏంటో పరిశీలన చేయి. పరిశీలన చేసి పరిష్కారం చేసే దిశగా ఆలోచించమని చెప్పి నరేంద్ర మోడీని మనందరం డిమాండ్ చేయాలి.
ఒక 72 ఏళ్ల ముసలాయన్ని హాస్పిటల్లోంచి తీసుకెళ్లి చంపి ఎన్కౌంటర్ అని ప్రకటించి ఈ దేశంలో అతను పెద్ద ఘనకార్యం చేసినట్టుగా చెప్పుకుంటున్న ఈ దేశ ప్రభుత్వ ప్రధానమంత్రి, అట్లాగే మన అమిత్ షా గారు, వీళ్ళిద్దరూ కూడా
సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి.
ముందుగా సిగ్గుపడాల్సిన విషయం ఏమిటంటే యుద్ధం విరమించిన వాళ్ళ మీద కాల్పులు చేయటం అనేటువంటి విషయం ప్రజలందరికీ కూడా ఈ రోజున తెలిసిపోయింది. అట్లాగే అక్కడ చనిపోయిన 26 మందిలో దాదాపు 16 మంది మహిళలు ఉన్నారు. అట్లాగే కేశవరావు గారిని హాస్పిటల్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి చంపి అక్కడ పడేశారు. ఈ విషయాలన్నిటి మీద కూడా సుప్రీంకోర్టుతో సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరిపించాలని పౌర సమూహం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అక్కడ ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి హత్యాకాండ మొత్తం దండకారణ్యం నుంచి ఆదివాసీలందరినీ పారదోలేటువంటి కుతంత్రానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా పోరాడాలని, ఆదివాసీలకి మద్దతుగా నిలవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.
మీరు తాలిబన్లతో చర్చ చేశారు, మీకును తాలిబన్లకున్న సంబంధం ఏమిటి ఈ దేశ ప్రజలకు చెప్పండి. రష్యా ఉక్రెయిన్ దేశాల మధ్యన యుద్ధం జరుగుతుంటే నేను శాంతి జరుపుతానని చెప్పావు, అది ఒకటి. అదేవిధంగా ఇజ్రాయెల్కి గాజా మీద యుద్ధం జరుగుతున్నప్పుడు వాళ్ళ తరపున శాంతి చర్చలు జరుపుతానని చెప్పావు. మరి ఈ దేశస్తులైనటువంటి ఆదివాసుల్ని మీ బలగాలన్నీ చంపుతూ ఉంటే దీని విషయం ఎందుకు స్పందించట్లేదు? కసబ్ లాంటి టెర్రరిస్టుని హోటల్లో పెట్టి, 5 స్టార్ హోటల్లో పెట్టి పోషించారు కదా మీరు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు ఎందుకు నాగాలాండ్ తోటి, నాగా నేషనల్ కౌన్సిల్ తోటి 2015లో కూడా చర్చించావు, ఇప్పటికీ ఆ సమస్య పరిష్కారం కాలేదు. నాగాలాండ్లో వాళ్ళు ప్రత్యేకమైనటువంటి ఒక జెండాని ఎగరవేశారు, అయినా కూడా వాళ్ళతో చర్చలు జరిపావు. మిజోరంలో ఉన్న లాల్ డెంగా తోటి కేంద్ర ప్రభుత్వం చర్చ జరిపింది. ఇన్ని చర్చలు జరిపిన వాడివి తాలిబన్లతో కూర్చొని రహస్యంగా దాడులు చేపిస్తున్న నీకు ఆదివాసులు చంపే హక్కు ఎక్కడ ఉందని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. నిన్నగాక మొన్న జరిగినటువంటి నంబాల కేశవరావు యొక్క హత్య గురించి సుప్రీంకోర్టు జడ్జితోటి ఖచ్చితంగా ఎంక్వైరీ చేయించాలి, నిజ నిర్ధారణ జరపాలని చెప్పేసి భారత బచావో తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
శాంతి ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం తక్షణమే మావోయిస్ట్ పార్టీతో చర్చలు జరపాలని, ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి బూటపు ఎన్కౌంటర్లని బంద్ చేయాలని, ప్రజలు జీవించే హక్కుని కాపాడాలని అనేక డిమాండ్తో ఈరోజు మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు గారికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. తన 52 సంవత్సరాల విప్లవోద్యమ జీవిత చరిత్రలో అనేక ఉద్యమాలు నిర్వహించారు. ఆ నారాయణపూర్లో జరిగినటువంటి 21వ తారీఖు జరిగినటువంటి ఎన్కౌంటరు చాలా అనుమానాలు ఉన్నాయి. తెలంగాణ ప్రాంతానికి చెందిన ముగ్గురు, ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఒకళ్ళు, మొత్తం కూడా తన దగ్గరుండి వాళ్ళని పట్టుకొని చంపేశారనేది వార్తలు వస్తూ ఉన్నాయి.
గత 2 రోజుల క్రితం జరిగినటువంటి మావోయిస్ట్ సీనియర్ నాయకుడు నంబాల కేశవరావు గారితో పాటు 27 మందిని హతమార్చిన సంఘటన, ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా ఇవాళ మనం తీసుకున్నటువంటి ర్యాలీ ఏదైతే కార్యక్రమం ఉందో, కేంద్ర ప్రభుత్వం యొక్క హోంమంత్రి, ప్రధానమంత్రి వాళ్ళ కనువిప్పు కలగాలని, అనవసరంగా ఈ హత్యల మూలంగా, ప్రభుత్వం చేసే హత్యల మూలంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడలేకపోగా మీరు అనవసరమైనటువంటి పద్ధతులకు అవకాశం ఇస్తున్నట్టుగా ధృవపడతా ఉంది. మనకు తెలిసింది ఒకటే కాదు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చాలా గ్రామాల నుంచి యువకుల్ని ప్రతి గ్రామం నుంచి 5గురిని 10 మంది అట్లా తీసుకుపోయి పోలీస్ క్యాంపులలో పెట్టి చిత్రహింసలకు గురి చేస్తున్నారు. మావోయిస్టులు దొరకని రోజు వాళ్ళని మావోయిస్టులు తీసుకుపోయి వాళ్ళని కాల్చి చంపుతూ ఉన్నారు. అదేవిధంగా మణిపూర్ సంఘటన మనకి అనేక ఉదంతాలు ఇలా ఛత్తీస్గఢ్లో ఉద్భవించినాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం కనువిప్పు కలగాలి. ఎందుకంటే తప్పుడు నిర్ణయాలతోటి పరిపాలన చేసి ఎంతో కాలం మనగలగలేరు. ఈ పరిస్థితి మీకు కూడా రేపు దాపురిస్తుందని చెప్పి మనవి చేస్తూ ప్రధానమంత్రి, హోంమంత్రి ఇద్దరు ఒకసారి మననం చేసుకొని మావోయిస్టు పార్టీ నాయకులతోటి వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు శాంతి చర్చలు జరపాలని, ఆపరేషన్ కగారును సత్వరం నిలుపుదల చేయాలని చెప్పి, అరాచకాలు, విధ్వంసాలు, మానభంగాలు, హత్యలు ఇవి నిలుపుదల చేయాలని చెప్పి అడవి ప్రాంతంలో భయప్రాంతం గురైన ప్రజానికానికి అండదండగా ఉండాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు.